కాశీ వెళ్ళాక కాలభైరవుడికి నమస్కరించకపోతే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేము. క్షేత్ర పాలకుడు గనక ఆయన క్షేత్ర పోషకుణ్ణి క్షేత్ర పాలకుణ్ణి ఇద్దరినీ భక్తితో పూజించకపోతే కాశీలో ఉండలేము. అనగానే కాశీలో దండపాణి అని ఒక ఆయన ఉన్నట్ట, ఆయన ఎవరు అన్నాడు అగస్త్యుడు. అది చెబుతున్నా విను. పూర్వం స్థూలకేశుడు అని ఒక యక్షుడు ఉండేవాడు. ఆయన వంశంలో హరికేశుడు అని ఒక యక్షుడు పుట్టాడు. ఈ హరికేశుడు చాలా భక్తి శ్రద్ధలతో కాశీ విశ్వేశ్వరుణ్ణి పూజించాడు. 1000 సంవత్సరముల కాలం హరికేశుడు శివుణ్ణి పూజించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నువ్వు నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడివి, నీ చేతికి ఒక కర్ర ఇస్తాను, ఈ కర్ర పుచ్చుకుని కాశీలో, కర్రని సంస్కృతంలో దండం అంటారు, దండము పాణియందు కలవాడు దండపాణి, దండపాణి అనే పేరుతో కాశీలో ఉండు. నీ అనుజ్ఞ లేకపోతే ఎవడు అక్కడ ఉండలేడు. ఎవడన్నా అక్కడ ఉండాలంటే పర్మిషన్ లెటర్ నువ్వు ఇవ్వాలి, రికమెండేషన్ లెటర్ అన్నాడు. ఈ హరికేశుడు ఆకుపచ్చని కళ్ళతో, బంగారం లాంటి శరీరంతో, మంచి మృదువైన పాదాలతో, మృదువైన చేతులతో, గొప్ప జటాజూటంతో, జటాజూటం మీద మళ్ళీ రుద్రాక్షలు ధరించి ఒళ్ళంతా విభూతి పూసుకుని కాశీలో ఉంటాడు. ఈయన దండపాణి. నిజం చెప్పాలంటే అగస్త్య, నువ్వు కాశీలో ఉండకుండా ఉండడానికి మూల కారణం ఈ హరికేశుడి దండపాణి. నువ్వేం చేసావు? విశ్వేశ్వరుణ్ణి పూజించాను చాలు అనుకున్నావు. కానీ కాశీ వెళ్ళినవాడు, బాబు నేను కాశీలో ఉందామనుకుంటున్నాను, నన్ను గంటకు బాబోయ్ అని ఆయన్ని మొక్కాలి, ఆయనకి నమస్కరించాలి, ఆయనకి మొక్కకుండా ఉండడం వల్లే నీకు దిక్కు లేకుండా పోయింది అన్నాడు. ఇప్పుడు మీకు అర్థమైందా? అగస్త్యుడంతటి వాడు కూడా కాశీలో ఉండలేకపోయాడు ఆ దండపాణి అనుగ్రహం లేకపోతే. అందుకే దండపాణికి తప్పక నమస్కారం చేయాలి. మీరు రోజు శ్లోకం చూస్తారు కదా సుస్పష్టంగా, అందులో దండపాణి కూడా ఒక ముఖ్యుడు. యముడి కంటే కూడా ఇతనికి ఎక్కువ పదవి ఉన్నది, అందరికంటే ఎక్కువ పెత్తనం అయింది. కాబట్టి కాశీలో ఎక్కువ రోజులు ఉండాలనుకున్న వాళ్ళు ఈ దండపాణికి నమస్కరిస్తే దండపాణి దగ్గర ఇద్దరుంటారు, వాళ్లే సంభ్రముడు, ఉద్భ్రముడు. అది మీకు చెప్పాను. ఆ సంభ్రమోద్భ్రములు మనల్ని కాశీలో ఉండకుండా బయటికి గెంటుతారు. గెంటకుండా ఉండాలంటే వాళ్ళ నాయకుడిని పట్టుకోవాలి. ఒక ఇంట్లో ఉండాలంటే హౌస్ ఓనర్ని పట్టుకోవాలి. హౌస్ ఓనర్ని పట్టుకుంటే కానీ ఆ ఇంట్లో ఉండకుండా బయటికి మనల్ని గెంటే వాళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి తీరత్తారు. వాడు అనుగ్రహం ఉండాలి. ఇప్పుడు ఈ హరికేశుడు అనేవాడు దండపాణి, అతడెప్పుడు కాశీ విశ్వేశ్వరుడికి దగ్గరలోనే అక్కడ ఉంటూ చూడు దండపాణి అని ఉంటాడు. ఆయనకి నమస్కరించండి ఈసారి అన్నమాట. ఒకవేళ ఆయన ఆలయం ఎక్కడో తెలియకపోయినా నమస్కారం చేసినా ఆయన అనుగ్రహిస్తాడు.
ఇందులో ఎవరి అనుగ్రహం లేకపోయినా కాశీలో ఉండలేం. విశ్వేశ్వరుడి అనుజ్ఞ లేకపోతే కాశీలోకి ఎవరము వెళ్ళలేం. కాశీకి వెళ్ళకపోతే అక్కడ మరణించే భాగ్యం రాదు. అక్కడ మరణించకపోతే మోక్షం రాదు. కాబట్టి మోక్షం రావాలంటే ఏం చేయాలి? కాశీలో మరణించాలి. మరణించాలంటే విశ్వేశ్వర అనుగ్రహం ఉండాలి. అనుగ్రహం లేకపోతే కాశీ వెళ్ళలేము. విశ్వేశ్వర అనుగ్రహం ఉండాలంటే ఈ దండపాణిని, ఢుంఢి విఘ్నేశ్వరుణ్ణి, క్షేత్రపాలకుడైన కాలభైరవుణ్ణి, క్షేత్రపోషకుడైన బిందుమాధవుణ్ణి ఎంతమందిని పూజించాలి. ఎందరినీ పూజించినా విశాలాక్షిని అన్నపూర్ణని పట్టుకోకపోతే కూడా అక్కడ ఉండలేము. వీరందరూ అనుగ్రహించిన శనిగారు మన పని పట్టకుండా ఆయనకి దండం పెట్టాలి. కాబట్టి ఒక ఊళ్ళో ఉండాలంటే అందరితో ఐకమత్యంతో ఉండరా అని చెబుతున్నాడు. అంతకంటే ఏముంది? మీరు చూశారు కదా, ఇప్పుడు మనం ఒక ఊళ్ళో ఉండాలి. ఆ ఊళ్ళో చిన్నవాడితో కూడా ఎందుకు తగాదా తెచ్చుకోవడం? మన దారిని మనం పోతే వాడు ఏదన్నా అన్నా పట్టించుకోకుండా ఉంటే బాబు నీకు దండం అన్నామంటే ఆ ఊళ్ళో సుఖంగా ఉంటాం. ఏ ఊళ్ళో అయినా అంతే. నోరా వీపుకి తేకే అన్నారు. ఏం దండపాణి నువ్వెంత అంటే వాడిని నెత్తి మీద ఒకటి కొడతాడు కర్రెట్టి, అక్కడ బుర్ర పగులుతుంది, పోతాం. అంటే కాశీ చివరికి ఏం చెబుతుందో తెలుసా? నువ్వెప్పుడు వినయముతో అందరితో స్నేహంతో ప్రీతితో ఉండు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. పురాణాలు సరదా కోసం చెప్పిన కథలు కాదు. నువ్వు ఏ ఊరైనా ఉండు, ఆ ఊరు నీదైపోతుంది. ఇప్పుడు మేము వెళ్ళిన చోటల్లా ఆ ఊళ్ళో వాళ్ళని చూసి ఆశ్చర్యపోయి ఆనందంతో వాళ్ళ దగ్గర మంచి నేర్చుకుంటున్నాం. ఆ ఊళ్ళో ఉన్న గొప్పతనాన్ని పొగుడుతున్నాం. చెడ్డుంటే ఎత్తం పైకి మేము. అప్పుడు ఏమవుతుంది మీకు? అమ్మయ్య ఈయన మనవాడు అనిపిస్తుంది. అదే రోజు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా మీరు దుర్మార్గులు, మీరు పాపాత్ములు అని తిడితే మీకు మండుతుంది. ఇలా డప్పు మోయించి నెత్తి మీద ఊళ్ళోంచి గెంటేస్తారు. అందువల్ల ఎప్పుడూ కూడా టంకా మీద దెబ్బ కొట్టి సాధ్యమైనంత వరకు ఇతరులలో ఉన్నటువంటి పవిత్రతను తీసుకోవాలి. లోపం ఎత్తితే లోపం లేనివాడు ఎవడంటే అసలు? లోపమే ఎత్తాలనుకుంటే అన్ని తప్పుల కిందే కనిపిస్తాయి. తప్పు పట్టుకోవడానికి ఒక మార్గం చెప్పాడు. ఒక వ్యక్తిని వదిలించుకోవాలనుకున్నట్ట. ఆ వ్యక్తి 4 పెసరట్లు ఇంత ఉప్మా వేసేట. ఏ నేను రాక్షసున్నా, కుంభం పోసినట్టు 4 పెసరట్లు వేస్తావా, నువ్వు దుర్మార్గుడివి, నన్ను చంపడానికి పెసరట్లు పెట్టావు అని తిట్టిపోయేట వాడు. తిట్టాలనుకుంటే అంతే ఒక్కొక్కప్పుడు. అదే ప్రేమతో అవతల వాడితో స్నేహం కలుపుకోవాలనుకుంటే 4 పెసరట్లు పెట్టాడు. ఇంత పొట్టకి ఇంత అన్నం పెట్టి పోషిస్తున్న పుణ్యాత్ముడు అంటే స్నేహం కుదురుతుందన్నమాట. అందుకని కాశీ అసలు అంతరార్థం ఏమిటంటే చిట్ట చివరికి ప్రతి ప్రాణిని ప్రేమించి ప్రీతితో వారితో స్నేహం కలుపుకుంటే అక్కడ ఉండగలుగుతావు, లేకపోతే ఉండలేవు. అది దేవుడైనా జీవుడైనా ఒకటే. ఇక్కడ ఒక రహస్య కథ.